మరి ఈ ఉదయకాలము మీ దగ్గరికి, మీ మధ్యకు పాటలు పాడుకుంటూ వచ్చాం, ఉరికొయ్యల పాలెందుకు అని. ప్రియమైన వాళ్ళారా, మానవుడు ఈ లోకములో ప్రాముఖ్యంగా మనం పల్లెటూళ్ళలో వ్యవసాయంలో మనం చూసినట్లయితే వారు ఉదయకాలము పెందల కడనే లేచి చాలా రాత్రి అయిన దాకా కష్టపడుతూ, చెమటొడుస్తూ, ప్రయాసపడుతూ ఉన్నటువంటి సందర్భంలో కూడా అనేక సార్లు ఎన్నో పరిస్థితులు. అందుకనే ఈ లోకంలో చాలా మంది పెట్టుబడి రాక ఏం చేస్తుంటున్నారు? పురుగుల మందు తాగి ఉరి పెట్టుకొని రకరకాలుగా మరణిస్తుంటున్నారు. కారణము మన హృదయాల్లో ఉండవలసినటువంటి దేవుని యొక్క సమాధానము లేక శత్రువు, అపవాది అంటే దేవునికి వ్యతిరేకమైనటువంటిది మన హృదయాల్లో ఉండి మనతోనే అగ్గిపుల్ల ముట్టించి మనకే నిప్పంటిస్తూ, మనతోనే, మన చేతులతోనే మందు తాగిస్తూ, మన చేతులతోనే మనల్నే ఉరి పెట్టుకునేటువంటి పరిస్థితుల్లో తీసుకొస్తుంటుంది. అది ఏంది? చాలా మంది గ్రహించరు. ఇది నా కర్మ, ఇది నా గాచారము, నేను వంతన వచ్చింది, నేను ఎల్లబోయాలి అనుకుంటారు తప్ప అసలు దీనికి మూల కారణం ఏంది అని ఎవరైనా ఒకసారి ఆలోచించారా ప్రియమైన వాళ్ళరా? నిజమైనటువంటి దేవుని శాంతి సమాధానము మన హృదయాల్లో కలిగి ఉంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ, పంటలు పండకపోయినప్పటికీ, కాపు రాకపోయినప్పటికీ, ధర లేకుండా ఉన్నప్పటికీ మనము ఎలాంటి అఘాయిత్యానికి మనం పాల్పొందాం. కాబట్టి యేసు ప్రభు వారు నేనే సమాధానమును అన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు సమాధానమునకు అధిపతి. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ సమాధానం కొరకు, సంతోషము కొరకు ఎన్నో ఆరాటాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ప్రయాస కలిగి ఉంటారు. ఆ సమాధానము, ఆ సంతోషము, ఆ నెమ్మది ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ దొరుకుతుంది? ఒకవేళ కొంటే దొరికేదైతే అనిల్ అంబానీలు, ఇంకా ఎవరుంటారు పెద్ద పెద్దోళ్ళు, వాళ్ళకే దొరుకుతుంది. ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ, టాటా బిర్లాలు వాళ్ళకే దొరుకుతుంది. కానీ ప్రియమైన వాళ్ళారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి శరీరధారిగా వచ్చి సజీవ యాగముగా మనందరి కొరకు ఆయన సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఈ సత్యాన్ని ఒప్పుకుంటే, నేను కూడా ఒకప్పుడు కరెంట్ డిపార్ట్మెంట్లో ఫోర్మెన్గా, లైన్మెన్గా కొన్ని విధాలు చేశాను డ్యూటీ. నా పేరు యానాల వెంకటరెడ్డి, మాది తుంగతుర్తి నియోజకవర్గము, అరవపల్లి మండలము, కోడూరు గ్రామం. నేను ఇటు డ్యూటీ చేసుకుంటూ అటు వ్యవసాయం చేసుకుంటూ, మరి 2000 సంవత్సరాల లోపలనే దాదాపు 70 క్వింటాలు పత్తి పండించేవాడిని, 40 క్వింటాలు మిర్చి పండించేవాడిని, ఇటు డ్యూటీ చేసుకునేవాడిని. ఇంత చేసినా నా హృదయంలో సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. దాని కొరకు నేను అటు ఇటు అటు ఇటు ఎన్నో ఇటు చెప్తే అటు, అటు చెప్తే ఇటు పరుగులెత్తాం, కానీ ఎక్కడ దొరకలే. ఓ ఇటువంటి సందర్భం వచ్చింది. దైవ సేవకుల ద్వారా యేసు క్రీస్తుని గురించి విన్నాను. విని యేసు క్రీస్తు నిజమైన దేవుడని, ఆయన లోకరక్షకుడని, ఆయన నా కొరకు నా పాపముల కొరకు మరణించి తిరిగి లేచిన దేవుడని, ఆయన సజీవుడని, ఆయన ఉన్నవాడు అని నేను ఎప్పుడైతే నా హృదయంలో విశ్వసించినానో నాకు కావలసిన సంతోషం, సమాధానం, నెమ్మది నాకు దొరికిందని. ఎక్కడ దొరకలేనటువంటి నెమ్మది, ఆ సమాధానము, ఆ సంతోషము, ఆ నెమ్మది మన ప్రియులు, మన బంధువులు, మన మిత్రులు, మన స్నేహితులు, మన శ్రేయోభిలాషులు, మన గ్రామస్తులు, మన పట్టణస్తులు అందరికీ పొందాలనే ఆ ఉద్దేశంతోనే మేము ఎక్కడో వాళ్ళమైనప్పటికీ, ఎంతో ప్రయాసమైనప్పటికీ, యాక్చువల్గా ఈరోజు అసలు పెద్ద వర్షం, వార్తలు చూస్తే 3 రోజులు మీరు ఎక్కడికి బయటికి వెళ్ళొద్దు అనేటువంటి పరిస్థితులు కూడా గత కొన్ని రోజులుగా మేము ప్రార్థిస్తూ వస్తుంటున్నాం. వర్షమైనా ఆ గ్రామంలో సువార్త ప్రకటించాలి అనేటువంటి ఉద్దేశంతో బయలుదేరాము. ఎందుకు? ఈ ఉదయకాలంలో ఈ వార్తను, ప్రభువుని గురించినటువంటి వార్తను, ఆయన ప్రేమను, ఆయన బలియాగాన్ని, ఆయన సమాధానాన్ని ఈ గ్రామంలో ప్రకటించడానికి ప్రభువు అనుమతించాడు. కాబట్టి మంచి వాతావరణం ఇచ్చాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, యేసు ప్రభు అంటే మతానికి సంబంధించిన దేవుడు కాదు, వేరే దేశానికి సంబంధించిన దేవుడు కాదు. నేను అనుకుంటేనే అమెరికా దేవుడు, తెల్లోళ్ళ దేవుడు, బయట దేశాల దేవుడు యేసు ప్రభు అని నేను వ్యతిరేకించినటువంటి వాడినే ఒకప్పుడు. కానీ యేసు క్రీస్తు అందరికీ ప్రభువు అంటే అర్థము, ఈ రోజు నువ్వు నమ్మినా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన తెలంగాణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. ఆయన కాదు అంటే కాదు, కుదరదు. అదే విధంగా నువ్వు కాదనుకున్నా, నువ్వు వద్దనుకున్నా యేసు క్రీస్తే నిజమైన దేవుడు. ఎందుకంటే ఆయన మరణించాడు సర్వలోక మానవుల యొక్క పాప పరిహారార్థం. ఎవరి ఒక్కరి కొరకు కాదు, క్రైస్తవుల కొరకు కాదు, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుని కొరకు యేసు ప్రభు వారు కల్వరి శిలువలో మరణించాడు. ప్రతి రక్తపు బొట్టు ప్రతి ఒక్కరొక్కరు కార్చాడు. ఇప్పుడు ప్రభువా, నీవు నా కొరకు పుట్టావంట, నువ్వు నా కొరకు చనిపోయావంట, నా పాపం క్షమించడానికి నీకు మాత్రమే అధికారం ఉందంట అని నువ్వు హృదయములో విశ్వసించి నోటితో ఒప్పుకుంటే గొప్ప సంతోషం, సమాధానము, సూక్ష్మములో మోక్షం. ఏమి వెల చెల్లించాల్సిన పని లేదు. మనకు ఆయన కావాల్సింది డబ్బులు కాదు, మన పాపపు హృదయాన్ని ఆయనకిస్తే ఆ హృదయాన్ని పరిశుద్ధపరిచి ఆ హృదయంలో ఆయన నివాసం ఉంది. ఆ సమాధానాన్ని, ఆ సంతోషాన్ని, ఆ నెమ్మదిని నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఇంకా చెప్తే ఈ బాధలు చాలా చెప్పలేము, కానీ మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాం. ఉన్న పాటన మీరు ఏకీభవించండి. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, మానవ హద్దుబాటులో విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపజేయండి. ఈ ప్రాంత వాసులను మీరు ప్రేమించారు ప్రభువా, మమ్మల్ని నడిపించారు. మీ ప్రేమను, మీ త్యాగాన్ని, మీ బలియాగాన్ని ఇక్కడ ప్రకటించడానికి సహాయం చేసినారు. విన్నటువంటి వారి హృదయాల్లో మీ గొప్ప కార్యం జరిగించారు. మీరు చెప్పేవారు మాత్రమే, కానీ మీరు మాత్రమే హృదయాలను మార్చే దేవుడు అంటున్నారు.
25 సంవత్సరాల క్రితం నా హృదయాన్ని మార్చిన దేవుడు ప్రభు కనికరించి సాయం చేసి మహిమ పొందమని ముందుకు వెళ్తుండగా కృప చూపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.